జై శ్రీరామ్. అందరికీ ముందుగా హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ప్రతి ఒక్క గుళ్ళో భక్తులతోటి నిండిపోయినాయి అనమాట గుళ్ళు అయితే. నిజంగా రెండు కళ్ళు సరిపోలేదు. ఇంకో విషయం ఏంటి అంటే ఈరోజు స్వామివారికి సహస్రనామాలతోటి ఆకు పూజ అండ్ వడలతో కూడా పూజ చేశారనమాట. దాంతోపాటు హనుమాన్ చాలీసా 11 సార్లు పారాయణ అయితే చేశారనమాట కంటిన్యూగా. ఆ 11 సార్లు చేసిన తర్వాత మళ్ళీ తెలుగులో మనకి హనుమాన్ చాలీసా పారాయణ ఉంటుంది కదా, ఎంఎస్ రామారావు గారి హనుమాన్ చాలీసా తెలుగులో ఉంటుంది కదా, అసలు అది వినడానికి ఎంత చెవులకింపుగా ఉంటుందంటే, మా చిన్నప్పుడు హనుమాన్ గుళ్ళో ప్రతిరోజు ఆ ఎంఎస్ రావు గారిది పాట అలా ప్లే అవుతూ ఉంటుందన్నమాట. నా చిన్నప్పుడు గుడికి ఎప్పుడు వెళ్ళినా కూడా ఎంఎస్ రావు గారు పాడారని తెలీదు, ఇది సుందరాకాండ అని అంతకంటే తెలీదు. కానీ చాలా అంటే చాలా సార్లు విన్నందుకో ఏమో అట్లా మనసులో నాటకపోయిందనమాట. కొన్ని లైన్స్ అయితే ఇక్కడ వినిపిస్తుంది చూడండి, మీకు నచ్చితే కనుక కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీరు ఎంతమంది విన్నారో కూడా చెప్పండి. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికెను సీత రామ కథ, నే పలికెద సీత రామ కథ. శ్రీ హనుమంతుడు అంజనీసుతుడు అతి బలవంతుడు రామభక్తుడు, లంకకు పోయి రాగల ధీరుడు, మహిమోపేతుడు శత్రుఘర్షణుడు, జాంబవధాది వీరులందరును ప్రేరేపింపగా సమ్మతించెను. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికెను సీత రామ కథ, నే పలికెను సీత రామ కథ. అసలు చిన్నప్పుడు నాకు అట్లా వింటూ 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 స్వామివారు లంకకెళ్ళి అక్కడ సీతమ్మ వారి కోసం అన్వేషిస్తున్న ఘట్టాలన్నీ కళ్ళకి కట్టినట్టుగా ఒక పిక్చరైజేషన్ తోటి ఇట్లా వెళ్ళిపోయేదన్నమాట. నాకు అట్లా అనిపించేది మానసికంగా. అక్కడ నేను సుందరకాండ పారాయణ చేసినట్టుగా ఇప్పుడు అనిపిస్తుంది నాకు. అదొక స్టోరీ లాగా ఇమాజినేషన్ చేసుకునేదన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపించేది. అండ్ ఆయన వాయిస్ కూడా ఎంత బాగుంటుందంటే చాలా యూనిక్గా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ స్వామివారి పూజ మొత్తం చేసుకున్న తర్వాత మేమైతే 11 సార్లు స్వామివారి హనుమాన్ చాలీసా చేసుకున్నాం అనమాట. ఎప్పుడు లలితా సహస్రం చేస్తూ చేస్తూ ఉన్నాం కాబట్టి ఆటోమేటిక్గా నోటికి లలితా సహస్రనామ పారాయణ అని వచ్చింది. అండ్ ఇక్కడ హనుమాన్ చాలీసా అందరం చేసుకున్నాము. దాంతోపాటు లాస్ట్లో మన ఎంఎస్ రావు గారిది తెలుగులో లిరిక్స్ ఉంటాయి కదా హనుమాన్ చాలీసా, దాన్ని కూడా ఒకసారి పారాయణ చేసాము. నేను ఫస్ట్ టైం చదవడము అండ్ తప్పులు పోకుండా కొంచెం తప్పులు పోయే క్రమంలో నోట్లో చదువుకుంటూ మిగతాది బయటికి చదువుతూ అట్లా మేనేజ్ చేసాం అనమాట. హనుమాన్ చాలీసా మాత్రం 11 సార్లు అందరం పారాయణ చేసాము. చాలా బాగా అనిపించింది. ఇక్కడ హనుమాన్ చాలీసా కొంచెం కొత్తగా పాడినట్టుగా అనిపించింది, భజన చేస్తున్నట్టుగా అనిపించింది. మీరు కూడా వినండి.
రామచంద్ర के काज सवारे, लाय संजीवन लखन जियाए, श्री रघुबीर हर्ष उर लाए, रघुपति कीन्ही बहुत बड़ाई। सहस्रवदन तुमरो यश गावे, श्रीपति कंठ लगावे, सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहीसा, यम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सकै कहाते। तुम उपकार राम तुम्हारो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। राम दुआरे तुम रखवारे, होत न आज्ञा बिनु पैसारे। सब सुख लहै तुम्हारी शरण, तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपै, तीनों लोक हाँकते कांपै। भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट ते हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सहस अमित जीवन फल पावे। चारों युग प्रताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीना जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हरो भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुवर पुर जाई, प्रभु चरण हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत से सर्व सुख करई। संकट कटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। शतबार पाठ कर कोई, छूटै बंदी महासुख होई। जो हनुमान चालीसा होय सिद्धि साखी गौरीशा। तुलसीदास सदा हरिचेरा, कीजै नाथ हृदय महडेरा। पवन तनय संकट हरना, मंगल मूर्ति रूप। राम लखन ఇట్లా హనుమాన్ చాలీసా చదివిన ప్రతిసారి ఒక్కొక్క అరటిపండు తీసి పక్కన బుట్టలో పెడతారనమాట. 12 సార్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవన్నీ స్వామివారికి నైవేద్యంగా పెడతాము. కౌంట్ చేసినట్టుగా ఉంటుంది, వాటన్నిటిని స్వామివారికి నివేదించినట్టుగా ఉంటుంది అనమాట. ఇట్లా పారాయణ అయిపోయిన తర్వాత ఎంఎస్ రామారావు గారిది తెలుగు హనుమాన్ చాలీసా కూడా ఇక్కడ పారాయణ చేస్తున్నాం అనమాట.
జరిపించెను రావణ సంహారము. ఎదురులేని అలంకాపురమున ఏదిగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవు శరణములు, ఇహ పర సాధక శరణములు. సీతారాములు నగవులు కనిది ముల్లోకాల హారతులందిరి, అందులేని ఆనందాశ్రువులే అయోధ్యాపురి పొంగి పొరలిరి. సీతారాముల సుందర మందిరం శ్రీకాంతుపదం శ్రీ హృదయం. రామచరిత కర్ణామృతగాన రామనామ రసామృతపాన. శ్రీ హనుమాను గురుదేవు శరణములు, ఇహ పర సాధక శరణములు. దుర్గమగు ఏ కార్యమైన సుగమమెలయు నీ కృప చాలిన కలుగు సుఖములు నిన్ను శరణన్న తొలగు భయములు నీ రక్షణయున్న రామద్వారపు కాపరివైన నీ కట్టడిలా బ్రహ్మాదుల తరమా భూత పిశాచ సాకిని డాకిని భయపడి పారు నీ నామ జపము విని. శ్రీ హనుమాను గురుదేవు శరణములు, ఇహ పర సాధక శరణములు. ధ్వజ విరాజ వజ్ర శరీర భుజబల తేజ గదాధర ఈశ్వరాక్ష సమూత చరిత్ర కేసరి పుత్ర పావన గాత్ర సనకాదులు బ్రహ్మాది దేవతలు శారద నారద ఆదిశేషులు యమ కుబేర శ్రీపాలురు కవులు పులకితులైరి నీ కీర్తిగానమున. శ్రీ హనుమాన గురుదేవు శరణములు, ఇహ పర సాధక శరణములు. సోదర భరత సమానాయని శ్రీరాముడు ఎల్లగొన్న హనుమా, సాధుల పాలిట ఇంద్రుడవన్నా, అసురుల పాలిట కాలుడవన్నా, అష్టసిద్ధి నవనిధులకు దాతగా జానకి మాత దీవించెనుగా. రామరసామృత పానము చేసిన మృత్యుంజయుడవై వెలసిన శ్రీ హనుమాను గురుదేవో శరణములు, ఇహ పర సాధక శరణములు. నీ నామ భజన శ్రీరామ రంజన, జన్మ జన్మాంతర దుఃఖ భంజన. ఎచ్చటుండినా రఘువరదాసు చివరకు రాముని చేరుట తెలుసు. ఇతర చింతనలు మనసున మోతలు స్థిరముగ మారుతి సేవలు సుఖములు. ఎందెందున శ్రీరామ కీర్తన, అందందున హనుమాను నర్తన. శ్రీ హనుమాను గురుదేవు శరణములు, ఇహ పర సాధక శరణములు. శ్రద్ధగా దీనిని ఆలకింపుమా, శుభమగు ఫలములు కలుగు సుమా. భక్తి మీరగా గానము చేయగా ముక్తి కలుగు కోటీశ్వర సాక్షిగా. తులసీదాస హనుమాన చాలీస తెలుగున సులువుగా నలుగురు పాడగా పలికిన సీత రాముని పలుకున దోషములున్నా మన్నింపుమన్నా. శ్రీ హనుమాను గురుదేవు శరణములు, ఇహ పర సాధక శరణములు. మంగళహారతి కొను హనుమంత, సీతారామ లక్ష్మణ సమేత నా అంతరాత్మ నిలుమో అనంత నీవే అంత శ్రీ హనుమంత.
హనుమత్ జయంతి సందర్భంగా స్వామివారి సేవలు ఇలా గడిచిపోయిందనమాట. నిజం చెప్పాలి అంటే మనము అనవసరమైన వాటికి చాలా అంటే చాలా టైంని వేస్ట్ చేసుకుంటాము. అట్లా కాకుండా మనం ఇట్లా వాల్యుబుల్ టైంని స్వామివారికి కేటాయిస్తే ఏదో ఒక గడ్డు కాలం మన జీవితంలో వచ్చినప్పుడు స్వామి ఖచ్చితంగా మనని ఆదుకొని తీరుతారనమాట. పనికిరాని ముచ్చట్లు, పనికిరాని చేతలు, ఈ తినడాలు, తాగడాలు, ఎప్పుడు ఎంజాయ్ కోసమే అన్నట్టుగా టైం దొరికితే అట్లా కాకుండా ఇట్లాంటి వాటికి సద్వినియోగం చేసుకుంటే ఇదొక మనకి బ్యాంక్ లాగా అనమాట. మనం చేసుకున్న పుణ్యం మొత్తం స్టోర్ చేసుకుంటే మనకి ఏదో ఒక టైంలో స్వామివారు ఖచ్చితంగా మనల్ని ఆదుకొని తీరుతారనమాట. అంటే ఇది నా పర్సనల్ ఒపీనియను. నాకు నిజంగా చెప్తున్నాను, నాకు దొరికిన ఏ పాటి కొంచెం సమయాన్నైనా, అలా అని చెప్పి ఓ పెద్ద భక్తురాలని కాదు, ఏ కొద్ది సమయాన్నైనా ఏదో దేవుడికి సంబంధించిన ఏదో ఒక స్తోత్రం నేర్చుకోవడం, ఏదో దానికి సంబంధించింది తప్పించి ఇంకా వేరే వాటి జోలికైతే నేను మాత్రం వెళ్ళను. ముఖ్యంగా ఇంకోటి చెప్పనా, అనవసరంగా నా వల్ల ఇంకొకరి మనసు మాత్రం ఖచ్చితంగా బాధ పెట్టనండి. ఇంతవరకు ఎవరి మనసైనా బాధ పెట్టి ఉండొచ్చు తెలుసో తెలియక, కానీ తెలిసి తెలిసి మాత్రం నేను ఎవరి మనసు అయితే బాధ పెట్టను. ఎందుకంటే అది ఏదో ఒక రూపంలో మళ్ళీ మనకే కర్మ రిటర్న్స్ అంటారు కదా, మనకే ఖచ్చితంగా తిరిగి తగులుతుందన్న ఒక భయం. ఈ భయం ఉన్నవాడు ఎప్పుడూ తప్పు చేయడు, చేయడానికి అట్లాంటి సాహసాలు కూడా చేయరనమాట. అండ్ ఇట్లాంటి వాటిలో పాల్గొంటూ ఉంటే అలాంటి వాటికి చాలా వరకు మనం దూరం అవుతాం అనమాట. అట్లాంటివి మన దరిదాపులో కూడా రాకుండా ఉంటాయి అనమాట. అండ్ హనుమాన్ జయంతి సందర్భంగా అందరికీ మరొకసారి హనుమత్ జయంతి శుభాకాంక్షలు. స్వామివారి కరుణ మీ అందరిపైన ఎప్పుడు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.